వీణా పాణి జయ జయ వీణా పాణి జయ శుభ సంగీత వాణి జయ జయ వీణా పాణి జయ శుభ సంగీత వాణి జయ జయ వీణా పాణి. విశ్వ విభావరి విద్యాదాయిని విశ్వ విభావరి విద్యాదాయిని వాగ్వాణి వరద వేద జనని ఆ విశ్వ విభావరి విద్యాదాయిని వాగ్వాణి వరద వేద జనని అభయమునొసగే అమ్మవు నీవే అభయమునొసగే అమ్మవు నీవే గాయక ప్రియుల రాగతాళ భావ వీచిక జయ జయ వీణా జయ వీణా పాణి. శారద మాత మహాసరస్వతి శారద మాత మహాసరస్వతి జ్ఞానవేద భాగ్యదాయిని ఆ శారద మాత మహాసరస్వతి జ్ఞానవేద భాగ్యదాయిని లలిత కళావతి నమో భగవతి లలిత కళావతి నమో భగవతి భాషాబోధి సకల శాస్త్ర వర్ణ దీపిక జయ జయ వీణాపాణి జయ సుధ సంగీతవాణి జయ జయ వీణాపాణి.
పమగరిగా నిద పదని నీ నిరీరి నీ గరి గరి సని
సమగరిగా పదని రి రి రి
నిరిసని
దని ద ప మ ద మ ప ప జీవనదాయిని వైజయంతి కామ్యమాత కవితాగాయని జీవనదాయిని వైజయంతి కామ్యమాత కవితాగాయని వాసరదేవి బంధ విమోచని వాసరదేవి బంధ విమోచని కమల హృదయ మృదుల మధుర రాగరంజని జయ జయ వీణాపాణి జయ సుధ సంగీతవాణి జయ జయ వీణాపాణి జయ జయ వీణాపాణి జయ జయ
వీణా పాణి. మాతా సరస్వతీ దేవికి చూడండి, ఇప్పుడు మనం ఏ పని చేయాలన్నా ముఖ్యంగా ఏం కావాలండి? మనకి శక్తి కావాలి. ఆ శక్తి లేనిదే మనం ఏ పని చేయలేం. ఆ శక్తి మనకు నిండుగా మెండుగా కలగాలంటే ఆ శక్తులకే శక్తి అయిన ఆ ఆదిశక్తిని, ఆ అమ్మలకే అమ్మ అయిన ఆ దుర్గమ్మను, ఆ తల్లితో పాటు మన గ్రామ దేవతలను అందరినీ ఆహ్వానించుకొని మనకు, మనతో పాటు ఈ గ్రామమునకు మరియు ఈ కుటుంబానికి, ఇక్కడ ఈ రామాలయానికి సేవ చేసుకునే వారి అందరికీ శక్తిని అంటే ఆయురారోగ్యములను వసగి అష్టైశ్వర్యములను చేకూర్చి ఎల్లవేళలా ఆ స్వామి ఆశీస్సులు ఉండి ఆ స్వామి కాచి కాపాడాలని, ఆ తల్లి కాటి కాచి కాపాడాలని ఆ అమ్మలకే అమ్మైన దుర్గమ్మను కోరుకొని మనం ప్రార్థించుదాం. మరి.
కుంకుమంత బొట్టెట్టి రూపాయి కాసంత ఛాయ పసుపును మేనికి రాసుకుని కుసింత. కుంకుమంత బొట్టెట్టి రూపాయి కాసంత ఛాయ పసుపును మేనికి రాసుకుని కుసింత. నడివేయి వేళలా తిరిగేవు దారులా, నడివేయి వేళలా తిరిగేవు దారులా, నీ వారిని ఎల్లప్పుడు కాపాడు దుర్గమ్మ. అమ్మా అమ్మ దండాలమ్మ అమ్మా అభయాన్నిచ్చి అండగా ఉండు విజయవాడ తల్లి. అమ్మ అమ్మ దండాలమ్మ కనక దుర్గ అమ్మా విజయవాడ తల్లి. కుంకుమంత బొట్టెట్టి రూపాయి కాసంత ఛాయ పసుపును మేనికి రాసుకుని కుసింత. కుంకుమంత బొట్టెట్టి రూపాయి కాసంత ఛాయ పసుపును మేనికి రాసుకుని కుసింత. ఆ ఆటలమ్మ పొంగులమ్మ పెద్ద మోరు నీవే, ఆకలమ్మ మా ఊళ్ళమ్మ నూకలమ్మ నీవే. ఆ
ఆటలమ్మ పొంగులమ్మ పెద్దమ్మోరు నీవే, ఆటలమ్మ మా ఊళ్ళమ్మ నూకలమ్మ నీవే.
ఆ మరమ్మ నీవేలే మదమ్మ నీవేలే, మరమ్మ నీవేలే మదమ్మ నీవేలే, సత్యాన్ని చూపించే సత్తమ్మ నీవేలే. మరమ్మ నీవేలే మదమ్మ నీవేలే, సత్యాన్ని చూపించే సత్తమ్మ నీవేలే. అమ్మా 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 తల్లి అమ్మా కుంకుమంత బొట్టెట్టి రూపాయి కాసంత ఛాయ పసుపును మేనికి రాసుకుని కుసింత. కుంకుమంత బొట్టెట్టి రూపాయి కాసంత ఛాయ పసుపును మేనికి రాసుకుని కుసింత. చాలమ్మ పరదేశమ్మ పైడి తల్లమ్మ తలుపులమ్మ మెరుపులమ్మ నీవే దుర్గమ్మ.
చాలమ్మ పరదేశమ్మ
పైడి తల్లమ్మ
పలుకులమ్మ మెరుపులమ్మ నీవే దుర్గమ్మ.
మా మర్చి గౌరి నీవే ఎరుకలమ్మవు నీవే, మా మర్చి గౌరి నీవే ఎరుకలమ్మవు నీవే, మోదాన్ని కలిగించే మోద కొండమ్మ నీవే, మా మంచి గౌరి నీవే, అమ్మవు నీవే, మోదాన్ని కలిగించే మోద కొండమ్మ నీవే. అమ్మా అమ్మా తల్లి అమ్మా. కుంకుమంత బొట్టెట్టి రూపాయి కాసంత ఛాయ పసుపును మేనికి రాసుకుని కుసింత. కుంకుమంత బొట్టెట్టి రూపాయి కాసంత ఛాయ పసుపును మేనికి రాసుకుని కుసింత. గంగానమ్మ పైళ్ళమ్మ తుమ్మాలమ్మ నీవే, ఊడుగులమ్మ సోమాలమ్మ పెద్దింట్లమ్మ నీవే. గంగానమ్మ పైళ్ళమ్మ తుమ్మాలమ్మ నీవే, ఊడుగులమ్మ సోమాలమ్మ పెద్దింట్లమ్మ నీవే. పొట్లమ్మ నీవేలే పోచమ్మ నీవేలే, పొట్లమ్మ నీవేలే పోచమ్మ నీవేలే, విజయాలను చేకూర్చే విజయ దుర్గమ్మ నీవే. పొట్లమ్మ నీవేలే పోచమ్మ నీవేలే, విజయాలను చేకూర్చే విజయ దుర్గమ్మ నీవే. అమ్మ అమ్మ దండాలమ్మ అమ్మ తల్లి అమ్మా. కుంకుమంత బొట్టెట్టి రూపాయి కాసంత ఛాయ పసుపును మేనికి రాసుకుని కుసింత. కుంకుమంత బొట్టెట్టి రూపాయి కాసంత ఛాయ పసుపును మేనికి రాసుకుని కుసింత. కుంకుమంత బొట్టెట్టి రూపాయి కాసంత ఛాయ పసుపును మేనికి రాసుకుని కుసింత.
కుంకుమంత బొట్టెట్టి రూపాయి కాసంత ఛాయ పసుపుని మేనికి రాసుకుని కూసింత.
నడిరేయి వేళలా తిరిగేవు దారులా నీ వారిని ఎల్లప్పుడు కాపాడు దుర్గమ్మ. అమ్మ అమ్మ దండాలమ్మ తల్లి అమ్మా అమ్మా అమ్మ దండాలమ్మ అమ్మా తల్లి అమ్మ అమ్మ దండాలమ్మ కనక దుర్గదేవి అభయాన్నిచ్చి అండగా ఉండు. అమ్మ అమ్మ దండాలమ్మ. శ్రీ బెజవాడ కనకదుర్గ భవానీ మాతకు, మాతా పైళ్ళమ్మ తల్లికి స్థానం. బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ సమో దేవో నభూతో న భవిష్యతి న భూతో న భవిష్యతి.
Hello hello.
Srinivasa కళ్యాణమిది,
కనినా వినినా మోక్షమిదే.
శ్రీనివాస కళ్యాణమిది, కనినా వినినా మోక్షమిది.
కనుల భక్తుల భక్తుల కోర్కెలు తిరుమల కోటల శ్రీనివాసుని
కళ్యాణమే శక్తివే భక్తివే జీవన్ముక్తికి మార్గమిదే. తిరుమల తిరుపతి క్షేత్రము శ్రీనివాస నివాసము. విష్ణువు చూపిన ఇల్లైతే జీవన వేద మార్గమిదే, ఇలవైకుంఠ క్షేత్రమే ఇది. శ్రీనివాస కళ్యాణం, శ్రీనివాస కళ్యాణం, శ్రీనివాస గానామృతం, శ్రీనివాస గానామృతం. ఓం శ్రీ వెంకటేశాయ నమః. చూడండి భగవద్భక్తుల బంధువులారా, భగవంతుని చూడండి ఒక్కసారి అందరూ శ్రద్ధగా వినండి. భగవంతుని స్మరిస్తే చాలట పాపాలన్నీ పోతాయి. ఆ దేవుణ్ణి కీర్తిస్తే చాలట కోరికలు అన్నీ తీరుతాయి. ఆ దేవుణ్ణి కనులారా దర్శిస్తే చాలట ఎంతో ముక్తి కలుగుతుంది. చూడండి మనకి ఆ స్వామి ఎంత సులువు సూత్రం చేసేసాడంటే మనకి ఈ కలియుగంలో ఖాళీ అంటూ లేకుండా అందరూ బిజీ బిజీగా ఉంటారని ఆ యుగాలు యుగాలు మారే ఈ కలియుగం దగ్గరికి వచ్చేసరికి చాలా ఈజీ చేసేసాడు భగవన్నామ సంకీర్తన. చూడండి, కలియుగంలో తపస్సు చేసి ఆ భగవంతుని అనుగ్రహాన్ని పొందితే త్రేతాయుగంలోకి వచ్చేటప్పటికి యజ్ఞ యాగాదుల ద్వారా భగవంతుని యొక్క అనుగ్రహాన్ని పొందేవారు.
Hello hello.
మళ్ళా ద్వాపరయుగానికి వచ్చేటట్టయితే అర్చన ద్వారా స్వామివారి కృపకు అర్చన చేస్తే గాని ఆ స్వామివారి కరుణించేవారు కాదట.
పాత్రలయ్యేవారు కాదు. కానీ ఈ కలియుగంలో కేవలం నామ సంకీర్తన, శ్రీ జై శ్రీరామ్ అంటే చాలు ఆ స్వామి అనుగ్రహిస్తాడు. హరే శ్రీనివాస్ అంటే చాలు ఆ వెంకటేశ్వర స్వామి దిగి వస్తాడు. నాయనా వాసుదేవ అంటే కృష్ణుడు కరిగి వస్తాడు. ఇలా ఒక్కసారి ఆర్తిగా పిలిస్తే చాలట భగవంతుడు అనుగ్రహం చేస్తున్నాడు. ఇప్పుడు కలియుగంలో మన కోసం, మన కేవలం మన కోసం మాత్రమే. అప్పుడు అర్చనలు చేస్తే రాని స్వామి, ఆ యజ్ఞ యాగాదులు చేస్తే కానీ స్వామి రాని, ఆ రాని స్వామి మళ్ళీ పుట్టలు పుట్టలు పట్టేసి తపస్సులు చేస్తే కానీ ఆ స్వామి కరుణించేవాడు కాదు అప్పట్లో. కానీ ఇప్పుడు ఒక్క పిలుపు పిలిస్తే నేను పలుకుతానంటున్నాడు ఆ స్వామి. అలా అలా నామ సంకీర్తన చేసి ఎంతో మంది ఆయన అనుగ్రహానికి పాత్రలయ్యారు. ఎవరెవరు? ఒక త్యాగయ్య, ఒక అన్నమయ్య, ఒక రామదాసు, ఒక తరికొండ వెంగమాంబ, ఒక పురంధరదాసు, ఇలా ఎంతో మంది వాగ్గేయకారులు, ఎంతో మంది మహాత్ములు నామ సంకీర్తన ద్వారా మార్గదర్శకులయ్యారు అన్న సంగతి మనందరికీ తెలిసింది. ఈ వెంకటేశ్వర గానామృతాన్ని అందరూ ఒక ఆధ్యాత్మిక భావనతో, ఆధ్యాత్మిక చింతనతో సంకీర్తన చేస్తూ తరించాలని, ఆ ఆనందంలో ఆ అమృతాన్ని ఆస్వాదించాలి అన్న సదభిప్రాయంతో అసలు ఈ గానామృతాన్ని రాసింది ఎవరనుకుంటారు? దివ్యశ్రీ అప్పల బాలరత్నం గారు. ఈ గానామృతాన్ని ఏలూరు వాస్తవ్యులు వారు రచించి వారు ఎన్నో కార్యక్రమాలు చేసి ఇది మనకు అందించారు. మీ కుటుంబం, మీ హితులు, మీ సన్నిహితులు, మీ స్నేహితులు, ఇరుగు పొరుగు వారు సంకీర్తన చేస్తూ లేదా వింటూ ఆ స్వామి యొక్క అనుగ్రహం నిండుగా మెండుగా పొందాలని ఆశిస్తూ ఈ గానామృతాన్ని మేము ప్రారంభిస్తున్నాం. శ్రద్ధగా వినండి. మమ్మల్ని తప్పులున్న మీ బిడ్డలు అనుకొని మా మహిళా మండలందరినీ ఆశీర్వదించండి. మేము ఆరు గంటలు చెయ్యాలి ఇది, ఇందులో మాకు తప్పులు దొరుకుతాయి, మేము గొప్పవాళ్ళం కాదు. అంచేత మీ బిడ్డలా గ్రహించి తప్పులు ఒప్పులుగా భావించి మేము చెప్పే కథలో భావాన్ని అర్థం చేసుకొని ఆ భగవంతుడు ఎక్కడే ఉన్నాడు అని ఊహించుకుంటూ మేము చెప్పింది ప్రతిదీ స్వామి వస్తున్నాడు అంటే వచ్చేసాడు అన్నట్టుగా మీరు భావించి ఉండి మీరు ధన్యులయ్యి మమ్మల్ని ధన్యులు చేస్తారని ప్రార్థిస్తూ మేము ఈ కథను ప్రారంభిస్తున్నాం.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
చూడండి, మన భారతదేశంలో అన్నిటిలో కన్నా గొప్పదైన అరణ్యం ఏంటి? నైమిశారణ్యం. అది ఎంతో పవిత్రమైన అరణ్యం. ఆ అరణ్యంలో మహామునీశ్వరులందరూ కలిసి మన ఈ గొప్పవాడు, అసలు మనలో మునీశ్వరులో గొప్పవాడు ఎవరు అని అనుకుంటే సూత మహాముని గొప్పవాడు. ఆ సూత మహామునికి ఒక సన్ సూత మహాముని దగ్గర మునీశ్వరులందరూ వెళ్ళారట. చూడండి, ఆ మునీశ్వరులందరూ ఏమడుగుతున్నారు? మునీశ్వరులు తెలియక కాదు, ఆ సూత మహాముని చెప్పాలని కాదు, ఆ మునీశ్వరులు మన కోసం అడిగారు, ఆ సూత మహాముని మన కోసం చెప్తున్నాడు.
ఓ మునివర్య, భూలోకమున ఇష్టార్థ సిద్ధి ప్రదంబగు పుణ్యక్షేత్రము వెంకటాచలము అని మీరు మాకు ఒకసారి చెప్పారు కదా. ఇప్పుడు మాకు ఆ వెంకటాచలం మహిమ గురించి, ఆ వెంకటేశ్వర స్వామి లీలల గురించి మాకు వివరముగా తెలియజేయండి స్వామి అని ఆ మునీశ్వరులు ఆ సూత మహాముని ప్రార్థించారు. అంత మహిమాన్వితుడైన ఆ మహాముని సూత మహాముని ఏమంటున్నాడండి? ఈ విధంగా చెప్తున్నాడు. ఎలా చెప్తున్నాడు? ఓ మునీశ్వరులారా, తెలుసు మీరు తెలుసుకోవాలి అనుకున్నారంటే మీకోసం కాదు కదండి, ఇది లోక కళ్యాణం కోసం కదా, మనందరం తరించాలనే ఉద్దేశంతో ఆ సూత మహాముని ఏమని చెప్తున్నాడండి? స్వామివారి వైభవం వైభవం గురించి ఇలా చెప్తున్నారు.